హ్యాండ్ పీస్ని తీసుకుని అంచుని ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేయాలి. మరి యొక్క హ్యాండ్ పీస్ని తీసుకొని ఫోల్డ్ చేసి ఈ విధంగా స్టిచ్ వేయాలి. నడుం బెల్ట్ స్టిచ్ చేసి బ్యాక్ పార్ట్ తీసుకొని నడుం బెల్ట్ పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మరలా దానిపై మరి యొక్క స్టిచ్ను ఈ విధంగా వేయాలి. బ్యాక్ పార్ట్ నడుం బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత డాట్స్ని వేయాలి. బ్యాక్ పార్ట్ని షోల్డర్ దగ్గర సగానికి ఫోల్డ్ చేసి ఈ విధంగా డాట్ వేయాలి. మరి యొక్క డాట్ను కూడా గుర్తుపెట్టుకొని ఫోల్డ్ చేసి ఈ విధంగా మరి యొక్క డాట్ను స్టిచ్చింగ్ చేయాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్స్ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి ఫస్ట్ డాట్ మధ్య ఫోల్డ్ చేసి వేయాలి. తర్వాత క్రింద డాట్ను స్టిచ్ వేయాలి. తర్వాత చంక భాగంలో డాట్ను స్టిచ్ వేయాలి. ఈ విధంగా మూడు డాట్స్ని స్టిచ్ చేసి షేప్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండవ పార్ట్ని స్టిచ్ వేయాలి. డాట్స్ని మధ్యకు ఫోల్డ్ చేసి ఫస్ట్ డాట్, నెక్స్ట్ క్రింది భాగంలో సెకండ్ డాట్ను వేసుకోవాలి. తర్వాత చంక భాగంలో డాట్ను స్టిచ్ చేయాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ని కట్ చేసిన పీస్ని తీసుకొని కాటన్ క్లాత్ పెట్టి ఫోల్డ్ చేసి పైన స్టిచ్ వేయాలి. స్టిచ్ వేసిన తరువాత మరి యొక్క షేప్ బెల్ట్ని కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్స్కి షేప్ బెల్టులు జాయింట్ వేసుకోవాలి. షేప్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి డాట్ని ఫోల్డ్ చేసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేయాలి.
దానిపైన మరి ఒక స్టిచ్ వేసుకోవాలి. రెండవ భాగముని కూడా జాయింట్ ఈ విధంగా వేసుకోవాలి. క్రింద డాట్ని ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. మరలా పైన ఇంకొక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ హుక్స్ పట్టీని స్టిచ్చింగ్ చేయాలి. కాజా పట్టీని రైట్ సైడ్ వేసుకోవాలి, హుక్స్ పట్టీని లెఫ్ట్ సైడ్ వేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని మరి ఒక ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేయాలి. మరి యొక్క స్టిచ్ని వేసుకుని ఈ విధంగా స్టిచ్ చేయాలి. ఎక్స్ట్రా దారాలను కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసుకోవాలి. రెండవ పార్ట్ తీసుకుని కాజా పట్టీని డా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసి మరలా స్టిచ్ వేసుకోవాలి. మరి యొక్క స్టిచ్ వేసుకొని ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇది హుక్స్ పట్టీ ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ తీసుకొని నడుము లూజుని మార్క్ చేసుకొని అదేవిధంగా టోటల్ పొడవు పొడవుని కూడా ఒకసారి మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్స్ పై ఫ్రంట్ పార్ట్స్ పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసుకోవాలి. మరి యొక్క స్టిచ్ని వేసుకోవాలి. రెండవ పార్ట్ని కూడా జాయింట్ చేసుకోవాలి. స్టిచ్ వేసిన తర్వాత మరి యొక్క స్టిచ్ వేసి ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసుకోవాలి. మరి యొక్క స్టిచ్ వేసి హ్యాండ్స్ని జాయిన్ చేయాలి. షోల్డర్ హ్యాండ్ని షోల్డర్ దగ్గర నుండి జాగ్రత్తగా పెట్టుకుంటూ వెళ్ళి స్టిచ్ వేసుకోవాలి. కొంతమంది మధ్య నుండి జాయింట్ చేస్తారు, నేనైతే స్టార్టింగ్ నుంచి జాయింట్ వేసుకుంటూ వస్తాను ఫ్రెండ్స్.
సాగదీయకుండా మామూలుగానే స్టిచ్ వేసుకోవాలి. సాగదీస్తే బాగా లూజుగా ఉంటాయి హ్యాండ్స్, నీట్గా ఫినిషింగ్ రాదు. కాబట్టి సాగదీయకుండా మంచిగా కుట్టుకోవాలి. మరి యొక్క మరి యొక్క స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా రెండవ హ్యాండ్ని కూడా జాయింట్ చేయటానికి షోల్డర్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే చెక్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసేప్పుడు క్రాస్ తీసిన భాగంని చెక్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ నుంచి ఫ్రంట్కి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. హ్యాండ్స్ని సాగదీయకుండా మామూలుగా స్టిచ్ చేసుకుంటూ ఈ విధంగా రావాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. మరి యొక్క స్టిచ్ని వేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత జాయింట్స్ వేసుకోవాలి. చంక దగ్గర హ్యాండ్ లూజ్ ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకొని మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందనేది ఒకసారి చెక్ చేసుకొని ఫోల్డ్ చేసుకొని చెక్ చేసుకోవాలి. చెక్ చేసి మార్క్ చేసుకున్న దాన్ని అదే విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. రఫ్ చి రఫ్ ఇచ్చేసి మరలా ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. అదేవిధంగా మరి ఒక స్టిచ్ వేసుకోవాలి. మరలా ఇంకొక స్టిచ్ని వేసుకుని ఎక్స్ట్రా ఖర్చుల్ని కట్ చేసేసుకోవాలి. దారం పీసులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకుంటూ మరి ఒక వైపును కూడా జాయింట్ చేసుకోవాలి. చంక దగ్గర నాకు ప్లస్ మార్క్ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. ఫినిషింగ్ ఈ విధంగా రావాలి, హెచ్చు తగ్గులు లేకుండా. మరి యొక్క వైపును కూడా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్ని ఫోల్డ్ చేసి లూజ్ను ఒకసారి చెక్ చేసుకొని స్టిచ్ చేయాలి. చెక్ చేసుకోవడం ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చెక్ చేయకుండా కుడితే లూజులు ఎక్కువ తక్కువ వస్తాయి కాబట్టి చెక్ చేసుకోవాలి.
మరి యొక్క కుట్టును ఈ విధంగా స్టిచ్ వేయాలి. మరి యొక్క స్టిచ్ని వేయాలి. నేనైతే అటు సైడ్ నాలుగు ఇటు సైడ్ నాలుగు స్టి స్టిచ్చెస్ చేస్తుంటాను. ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేసుకుని దారాలని కట్ చేసేసుకుని క్రాస్గా మెడ పీసులని కట్ చేసుకోవాలి. మెడ పట్టీ కోసం ఈ విధంగా క్రాస్ పీసులను కట్ చేసుకుని జాయింట్స్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల్ని కట్ చేసేసి వీటిని జాయింట్ చేసుకుని మెడకి పీసుల్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసి మెడ పీసులన్నీ ఈ విధంగా జాయింట్లు వేసుకుంటూ రెడీ చేసుకోవాలి. జాకెట్ భాగానికి మెడ పీసులను పెట్టి ఫ్రంట్ నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిచ్ చేసేప్పుడు సేమ్ మెడను కూడా లాగకుండా నార్మల్గా మెడపట్టి పెట్టి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా మెడపట్టి స్టిచ్చింగ్ చేయాలి. స్టిచ్ వేసుకుంటూ ఆ చివరి నుంచి ఈ చివరకు వరకు ఈ విధంగానే స్టిచ్ వేయాలి. మెడని ఎప్పుడు లాగకుండా నార్మల్గా పట్టుకోవాలి. సాగదీసి లాగితే మెడ పెద్దగా వచ్చేస్తుంది, భుజాలు జారిపోతాయి. కాబట్టి మెడని లాగకుండా మామూలుగానే ఇలా కుట్టుకుంటూ రావాలి. చివరికి వచ్చేసరికి ఇలా ఫోల్డ్ చేసి రఫ్ చేయాలి. దీన్ని మడత పెట్టేసి మరలా మరి ఒక స్టిచ్ని వేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి.
స్టిచ్ వేసుకుంటూ చివరి వరకు స్టిచ్ వేయాలి. ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఈ కస్టమర్కి మెడకి చేతి పని ఉండదు, హెమ్మింగ్ ఉండదు కాబట్టి మరలా మిషన్తోనే మెడకి స్టిచ్చింగ్ డబల్ స్టిచ్చింగ్ వేస్తాను. ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ ఫ్రెండ్స్. నడుం లూజు ఫార్టీ అనమాట. మెడ చేతి పని లేకుండా ఈ విధంగా స్టిచ్ వేయాలి. మరి యొక్క స్టిచ్ని కూడా ఈ విధంగా వేసేసేయాలి. ఈ విధంగా స్టిచ్ వేయాలి. నేను ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, కాబట్టి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. టోటల్గా ఈ విధంగా.